జై తెలంగాణ, అందరికీ నమస్కారం. బల్మూరి వెంకట్, స్థాయికి మించి బలుపు మాటలు మాట్లాడుతున్నావు. నీ బలుపు మాటలు బంద్ చేసుకో ఫస్ట్. నీ స్థాయి ఎంత, నీ పీకుడు ఎంత? నువ్వు కేసీఆర్ గురించి, కేటీఆర్ గురించి, హరీష్ అన్న గురించి ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడినటువంటి నువ్వు ఇవాళ మా ముఖ్యమంత్రిని ఏమో అంటున్నాడు, నేను ఇక్కడ కేసు పెడతా, అక్కడ కేసు పెడతా, పోలీసులు ఏదో చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నావు. ఏంటి చేసేది? ఈ సోయి మీ ముఖ్యమంత్రి నోటికొచ్చినట్టు స్థాయిని మర్చి, నేను ఒక ముఖ్యమైన బాధ్యత గల పదవిలో ఉన్నాన్న సోయి మర్చి మాట్లాడిన రోజు పక్కపొంటి ఉండి చెప్పలేదు ఎందుకో? నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, జర జాగ్రత్త మాట్లాడని చెప్పి ముఖం లేదా అప్పుడు నీకు? ఇవాళ ఎగిరెగిరి పడుతున్నావు. కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ ప్రజలకు మద్దతుగా ప్రజాక్షేత్రంలో వారికి జరుగుతున్న నష్టం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీ లెక్క టైంపాస్ రాజకీయాలు చేయట్లే. ఏంది ఇవాళ మీ పాలన? ఎవనికి ఎవరి మీద పట్టున్నది? ముఖ్యమంత్రి ఎవరు, మంత్రులు ఎవరు, నాయకులు ఎవరు, మీ పీసీసీ ఏంది, మీ భాగోతం ఏంది? ఏ రోజన్నా ప్రజల కోసం ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నటువంటి కార్యక్రమం కనబడిందా? తెల్లారు లేస్తే పొంగులేటి మీద ఒకసారి కాంప్లెటు, వివేక్ మీద ఒకసారి కాంప్లెటు, జగ్గారెడ్డి దగ్గర ఒక కాంప్లెటు, ఇంకో కాడ ఇంకో కాంప్లెటు, మీ మంత్రులు ఎమ్మెల్యేల మీద కాంప్లైంట్లు తప్ప మీరు ఒరగబెట్టింది ఏం లేదు తెలంగాణ రాష్ట్రానికి. ప్రజలు రోడ్డు మీదకి వచ్చి గగ్గోలు పెడతా ఉంటే మీ దోసుకునుడు, వాటలు వేసుకునుడు, పంచుకునుడు పంచాయతీలు తప్పితే ఎవరి మీద ఎవరికి పట్టు లేదు. అంత దిగజారిపోయింది మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ నువ్వు నీతులు చెప్తా ఉన్నావు. ఏంది, ఎన్ని పంచాయతీలు తెంపుతున్నారు, ఎవరెవరిని తీసేస్తున్నారు, ఎవరెవరికి తుపాకులు పెడుతున్నారు పైసల కోసం? ఆలీబాబా 40 దొంగల టీం లెక్క తయారైంది ఇవాళ మీ రేవంత్ రెడ్డి, మీ పీసీసీ టీం అంత కమిటీ. నువ్వు కేటీఆర్ గురించి, కేసీఆర్ గురించి, వీళ్ళ గురించి మాట్లాడితే మొగోని నేను అనుకుంటున్నావా? నువ్వు ఒక ఎక్స్ట్రా ప్లేయర్ మాత్రమే, నీతో అయింది లేదు, పీకింది లేదు. మీ తాటాకు చప్పులకు, మీ ఉడత ఊపులకు బీఆర్ఎస్ పార్టీ భయపడదు. మొన్నటి వరకు సోషల్ మీడియా మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పి ఎగిరెగిరి పడ్డారు. ఇవాళ ఉంటారు మా ముఖ్యమంత్రి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము ఏం చేస్తావు, ఏం చేస్తావు? గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీరు మాట్లాడిన దొంగ మాటలు మర్చిపోయిన ప్రజలు. అప్పుడు నోరు పారేసుకున్నప్పుడు ఏడపోయింది తాత నీ తెలివి? అప్పుడెందుకు నోరు మెదపలే? ఆ రోజు ముఖ్యమంత్రి గారిని తిట్టిన వాళ్ళకు ఇవాళ గౌరవంగా కూర్చోబెట్టి పదవులు ఇచ్చి వాళ్ళ నోళ్ళకు తాళాలు వేసిండ్రు. వాటికి సమాధానం చెప్పారా ముందుగాల? మీ ముఖ్యమంత్రి పాలన ఏడగనబడుతున్నది? మీ చేతగాని పాలనలో రాష్ట్రం అధోగతి పాలైతా ఉన్నది. రాష్ట్రం 10 ఏళ్ళు ఏదైతే అప్డేట్ అయ్యి భారతదేశంలో అగ్రగామిగా నిలబడిందో ఇవాళ తిరిగి మళ్ళీ 10 ఏళ్ళు వెనుకపోతా ఉన్నది. వీటిపైన స్పందించి నీకు చేతనైతే. నువ్వు ఊ అంటా అంటే ఇలా అధిష్టానం, మా బీఆర్ఎస్ అధిష్టానం నుంచి మాట్లాడే మొగోనివా నువ్వు? మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఏం చేస్తావు?
ఏమి కాదు మీతోటి. ప్రజాక్షేత్రంలో ప్రజా శ్రేయస్సు కోరి ప్రజల కోసం కేసీఆర్ గారికి నాయకత్వాన్ని పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని మీరు ఏం చేయలేరు కాక ఏం చేయలేరు. 100కు 100% నాడు తెలంగాణ కోసం ప్రాణాలు పెట్టడానికి సిద్ధపడ్డాడు మా నాయకుడు కేసీఆర్ గారు. ఇలా ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాం వారి నాయకత్వంలో మేము ఎందాకైనా పోతాం తప్పితే నువ్వేదో కేసులు పెడితే, నువ్వేదో బెదిరింపులు చేస్తే, నువ్వేదో బ్లాక్ మెయిలింగ్ చేస్తే భయపడడానికి ఎవరు సిద్ధంగా లేడు. ఇలా రౌడీలను నమ్ముకొని బతుకుతున్నటువంటి పార్టీ మీది, రౌడీలను ఎన్నికలు నిలబెట్టి బతకాలని చూస్తున్నటువంటి పార్టీ మీది. ఇవాళ మీ ముఖ్యమంత్రికి ఎమ్మెల్యేల మీద పట్టు లేదు, మంత్రుల మీద పట్టు లేదు. మీ మంత్రులు మీ ముఖ్యమంత్రి మాట వినే పరిస్థితి అసలే లేదు. మీ పాలన ఏదైతే ఇందిరమ్మ పాలనలో ఎమర్జెన్సీ తలపిస్తా ఉన్నది అలా తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలన. మీకు సిగ్గుండే ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజాక్షేత్రంలో ప్రజలకు మేము ఏమేమి హామీలు ఇచ్చినాం, అవి ఎంతమంది నెరవేర్డ్డాయి, ఎంతమైనా నెరవేర్చినాం, గతంలో ప్రభుత్వం ఏ రకంగా ప్రజలను ఆదుకున్నది, ఇవాళ మీరు ఏ రకంగా మొండి చేయి చూపెట్టినో దానిపైన మాట్లాడ తప్పితే నీకేదో ఇంత పదవి అంగనే ఎగిరెగిరి పడతానంటే నీ తోక కూడా కట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీలో అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.